ఏమో పెద్ద సాహసం చేస్తున్నట్టున్నావే, కుంపదీసి కూర అయితే వండుతలేవు కదా, నీ వంటకి ఎవరో ఒకరు బలైతర్లే అని అంటారు కావచ్చు. మీరు అంతగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కట్టెల పొయ్యి మీద సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను. వాస్తవానికి కట్టెల పొయ్యి మీద వండడం అంటే పెద్ద టాస్క్ అనే చెప్పాలి.
పొగ
పొగ కంట్లకు పోయినప్పుడు పరమాత్ముడు కనబడతాడు. మనమేమో నున్నక గ్యాస్ పొయ్యి మీద, ఇండక్షన్ స్టవ్ మీద వండేటోళ్ళమాయే. ఈ కట్టెల పొయ్యి మీద వండేసరికి కొంచెం ఇబ్బంది అయింది. ఇంకా దానికి తోడు కట్టెలు అస్సలు మండతలేవు. కొత్త చుట్టాలు ఎవరైనా మా ఇంటికి రావాలే గానీ పొమ్మనలేక పొగ పెట్టిందని అనుకుంటారు కావచ్చు. మాకు నోములుండి అని చెప్పినా కదా, ఇంకా మేము అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. పూజగినికి అయిపోయినాక సాయంత్రం ఇంటి పక్క వాళ్ళు భోజనానికి వస్తారు అన్నట్టు. సో అందుకోసం ఇక్కడ సాంబార్ ప్రిపేర్ చేస్తున్నా. అందులోటి మేము కూడా తింటాం కదా. ఇక గట్ల చేస్తాను గిట్ల చేస్తాను ఏందని కామెంట్లు నన్ను వేసుకోకండి, ఎందుకంటే నాకు వచ్చినట్టు నేను చేస్తానా. మాకైతే పొద్దున్న నుంచి రికాము లేదు. నాకు మా అత్తమ్మకి పని మీద పని చేస్తూనే ఉన్నాము. ఎంత చేసినా తీరతలేదు. చింతపండు వేసి సాంబార్ రొటీన్ గా చేస్తూనే ఉంటారు కదా, అందుకోసం ఈసారి చింతకాయలతో సాంబార్ చేస్తున్నాను. అదే ఊనగాయలు అంటారు కదా, సో వాటిని ఉడకబెట్టి కొంచెం జ్యూస్ అయితే సపరేట్ చేసిన. ఏ మాట కామాట చెప్పుకోవాలి, చింతపండుతో కన్నా పచ్చి చింతకాయలతో చేసిన పప్పుచారు మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంది. మరి వీడియోని ఇంతవరకు చూసారు, ప్లీజ్ చిన్న లైక్ ఇవ్వచ్చు కదా. మా ఇంటి నోముల పూజను ఎలా సెలబ్రేట్ చేసుకున్నామనే త్వరలోనే అప్లోడ్ చేస్తాను, సో don't miss it. ఉంటా మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.